మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని పొదిలి నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం నూతన ఈవో నర్రా నారాయణ రెడ్డి అన్నారు. సోమవారం శివాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి వచ్చే నెల మూడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, ఇరవై ఆరవ తేదీన శివరాత్రి పర్వదినం సందర్భంగా ఏర్పాట్లు ప్రారంభించామని అన్నారు. ఇరవై ఏడవ తేదీ జరిగే రథోత్సవం కూడా పోలీసు వారి సహాయంతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు తగిన ఏర్పాట్లు చేస్తామని అన్నారు. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సూచనలతో ఉత్సవ కమిటీ కూడా త్వరలోనే ప్రకటిస్తామని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ శివరాత్రి పండుగను భక్తి శ్రద్ధలతో చేసుకొనుటకు సహకరించాలని కోరారు.
నా పేరు నర్రా నారాయణ రెడ్డి. ఇక్కడికి కొత్తగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించబడినాను. అదనపు బాధ్యతలు ఇక్కడ అప్పగించున్నారు డిపార్ట్మెంట్ వారు. ప్రస్తుతం మనకు రేపు పద్దెనిమిదవ తేదీ నుంచి శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భమున ఇక్కడ ఏర్పాట్ల గురించి మీకు తమరికి తెలియజేసుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఆల్రెడీ దేవాలయంలో శివరాత్రి ఏర్పాట్లు ప్రారంభించి ఉన్నాము. ఈ శివరాత్రి ఏర్పాట్లు భద్రంగా జరుపుకొని శివరాత్రి మహోత్సవాన్ని అందరు మీ సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో, మెయిన్ మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ పండుగను ముందుకు తీసుకొని పోయి భక్తుల ఉభయదాతలతోటి ఈ పండుగను జాగ్రత్త చేయాలని నా కోరిక. అందుకని అందరు సహకరించి ఈ శివరాత్రి మహోత్సవాలను అత్యున్నతంగా జరపాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.
Sir, బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి?
పద్దెనిమిది నుంచి సార్.
వాటి గురించి.
బ్రహ్మోత్సవాలు కూడా రేపు పద్దెనిమిదవ తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి సార్. వచ్చే నెల మూడవ తేదీ వరకు మొత్తము ఈ కార్యక్రమాలు చేపడుతుంటాము. ఇరవై ఏడవ తేదీ రథ రథ మహోత్సవం ఉంది. ఈ జరగాల్సిన పద్ధతులన్నీ ఈ పది రోజులలో జరుగుతున్నాయి సార్. అందుకని అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందే కోరుతున్నాను sir. Thank you sir.
ఉత్సవ కమిటీ ఏమైనా ఉందా?
ఉత్సవ కమిటీ ఎమ్మెల్యే గారు త్వరలో ఈ రోజు రేపు కానీ ఉత్సవ కమిటీ నియమిస్తున్నారు సార్. ఆ ఉత్సవ కమిటీని కూడా మేము మీకు తెలియజేస్తాం సార్.
కమిటీ ఎప్పుడు వస్తుంది? కమిటీ ఎప్పుడు ఫామ్?
కమిటీ ఇంకా గవర్నమెంట్ జీవో ఇవ్వలేదు సార్.